అందరికీ నమస్కారం అండి. నా పేరు చంద్రషేఖర్ తలారి. నేను పరంపర వైద్యుని ప్లస్ ఆయుర్వేదంలో డిప్లొమా చేశాను, BEMS చేశాను. మాది ML ఆయుర్ ఫార్మా అనే ఆయుర్వేదిక్ ఫార్మసీ కూడా ఉందండి. నేను ఇప్పుడు మీ ముందుకు నాలుగోసారి వచ్చానండి. రావడానికి కారణం ఏంటంటే చాలామంది కొన్ని డౌట్స్ అడిగారు. ఆ డౌట్స్ని క్లారిఫై చేస్తూ నేను పెట్టిన కరోనాకు సంబంధించిన కరోనా నుంచి మనం తొందరగా రిలీవ్ అవ్వడానికి, కరోనా నయం చేసుకోవడానికి మనకు సహాయపడే ఒక కషాయం చెప్తున్నానండి. ఆ కషాయం ఏంటంటే 10 మిరియాలు, 10 తులసి ఆకులు, 2 ఒకించి సైజు అల్లం ముక్కలు కచ్చాపచ్చగా దంచుకుని 400 ml నీళ్లు పోసి 100 ml అయ్యే వరకు దాన్ని బాగా మరిగించి అందులో పటిక బెల్లం కొంచెం కలుపుకొని తాగమని చెప్పానండి. మామూలు వాళ్ళు అయితే 10 ml తీసుకోవాలి. కరోనా పాజిటివ్ కానీ cough, cold, fever, throat infection ఇలాంటి సమస్యలు ఉన్న వాళ్ళైతే 20 ml ఉదయం, 20 ml సాయంత్రం తీసుకోవాలండి. 6 రోజులు తీసుకోవాలి. 6 రోజుల తర్వాత రోజు ఉదయం ఒక పూట చొప్పున ఎన్ని రోజులైనా మన అవసరాన్ని బట్టి వాడుకోవచ్చండి. కరోనా సిచ్యువేషన్ పూర్తిగా పోయే వరకు దాన్ని మీరు వాడుకుంటే మీకు మంచి జరుగుతుందండి. చాలామంది అడిగారు, బాలింతలు వాడొచ్చా, గర్భిణీ స్త్రీలు వాడొచ్చా, మాకు డయాబెటిక్ ఉంది, షుగర్ పేషెంట్లము, బీపీ ఉంది, హార్ట్ ప్రాబ్లం ఉంది, ఇలాగ అడిగారండి. ఈ కషాయాన్ని ఎవరైనా వాడుకోవచ్చండి. ఎలాంటి సమస్యలున్నా, ఇంగ్లీష్ మెడిసిన్స్ తింటున్నా, ఏం చేస్తున్నా ఎవరైనా వాడుకోవచ్చు. దీంట్లో మెయిన్ మనం చెప్పింది ఏంటంటే మన ఆహారంలో వాడే వస్తువుల్ని ఎలాగ తయారు చేస్తే అది మెడిసిన్ లాగా పనిచేస్తుందో మీకు అందరికీ వివరించానండి. నేను బయట నుంచి తెచ్చిన డ్రగ్స్ కానీ ఇట్లాంటివి ఏమీ వాడమని చెప్పలేదు. ఇంట్లో వస్తువుల్ని ఎలాగ మెడిసిన్ లాగా తయారు చేసుకోవచ్చో నేను మీకు క్లియర్గా వివరించానండి. అందుకే దయచేసి మళ్ళీ దీని మీద డౌట్స్ పెట్టుకోకుండా ఎవరైనా వాడుకోవచ్చు, ఎంతైనా వాడుకోవచ్చు. దీంట్లో మీకు నేను క్వాంటిటీ చెప్పానండి. పెద్దవాళ్ళు అయితే, పెద్దవాళ్ళు 12 సంవత్సరాల పైన వాళ్ళు, 100 సంవత్సరాల వాళ్ళైనా సరే నార్మల్గా ఉంటే 10 ml తీసుకోండి. కరోనా సిచ్యుయేషన్ కానీ లేదా cough, cold, fever, throat infection కానీ ఉంటే 20 ml ఉదయం, 20 ml సాయంత్రం తిన్న తర్వాత, ఆహారం తీసుకున్న తర్వాత ఉదయం సాయంత్రం తీసుకోవాలి. గోరువెచ్చగానే తీసుకోవాలి. ఉదయం చేసిన కషాయం సాయంత్రం గోరువెచ్చగా చేసుకొని తీసుకోవచ్చు. నెక్స్ట్ డేకి అది పనిచేయదు, స్టోర్ చేయడానికి కూడా అవ్వదు. ఫ్రిడ్జ్లో పెట్టుకొని వాడతామంటే ఇట్లాంటివన్నీ పనికిరావండి, అవి వాడొద్దండి. ఓకే. దీని తర్వాత ఇంకొంతమంది మాకు తులసి ఆకులు దొరకట్లేదండి, దయచేసి ఏదన్నా వేరే రెమెడీ ఏమైనా చెప్తారని అడుగుతున్నారు సార్. అందుకనే మీకు ముందుకు నేను వచ్చానండి. 10 గ్రాముల పచ్చకర్పూరం తీసుకోండి. పచ్చకర్పూరం ఇది తినడానికి ఉపయోగిస్తారు. మన తిరుమల వెంకటేశ్వర స్వామి లడ్డూలో కూడా దీన్ని వాడతారు. పచ్చకర్పూరం 10 గ్రాములు తీసుకోండి. నేతిలో వేయించిన ఇంగువ, మనం పాల ఇంగువని తినడానికి ఉపయోగించే ఇంగువ మీకు మార్కెట్లో షాపులో దొరుకుతుంది. తినే ఇంగువ ఇవ్వండి అంటే ఎవరైనా ఇస్తారు. దీన్ని నేతిలో లైట్గా ఫ్రై చేసుకోవాలండి. ఏ నెయ్యి అయినా పర్లేదు, ఆవు నెయ్యి, ఎనుము నెయ్యి, బర్రె నెయ్యి ఏదైనా పర్లేదు. నేతిలో వేయించిన ఇంగువ 10 గ్రాములు తీసుకొని రెండింటినీ బాగా నూరుకోవాలండి. నూరుకున్న తర్వాత బఠానీ గింజ సైజు మాత్రలు తీసుకొని ఉదయం సాయంత్రం తిన్న తర్వాత గోరువెచ్చని నీళ్లు ఒక గ్లాస్తో ఒక మాత్ర వేసుకోండి తిన్న తర్వాత, ఉదయం ఒకటి సాయంత్రం ఒకటి, 6 రోజులు తీసుకోవాలండి. 6 రోజుల తర్వాత మీ అవసరం ఉంటే వాడుకోండి, లేకపోతే లేదు. కరోనా వచ్చినా కరోనా లక్షణాలు ఉన్నా మీరు తొందరగా బయటపడడానికి ఇది బాగా సహాయపడుతుందండి. దీన్ని గర్భిణీ స్త్రీలు, 3 నెలల లోపున్న బాలింతలు, పీరియడ్స్ ఉన్నవాళ్ళు, నెలసరి వచ్చిన వాళ్ళు వాడకూడదండి, గుర్తుపెట్టుకోండి. గర్భిణీ స్త్రీలు, 3 నెలల లోపు ఉన్న బాలింతలు, డేట్స్ పీరియడ్స్ ఉన్నవాళ్ళు, నెలసరి ఉన్నవాళ్ళు కంపల్సరీగా వాడకూడదండి. ఇది వాడితే వేరే రకాల సమస్యలు వస్తాయి. ఈ 3 సమస్యలు ఉన్న వాళ్ళు మాత్రం వాడకండి. మిగతా వాళ్ళు ఎవరైనా హ్యాపీగా వాడుకోండి. రకరకాల సమస్యలు, గ్యాస్ ట్రబుల్ ఉన్నా, మీరు వేరే ట్యాబ్లెట్స్ తింటున్నా, షుగర్ ఉన్నా, బీపీ ఉన్నా, ఆస్తమా ఉన్నా, థైరాయిడ్ ఉన్నా, ఈవెన్ క్యాన్సర్ ఉన్నా, హెపటైటిస్ బి ఉన్నా, హెచ్ఐవి పాజిటివ్ ఉన్నా ఎవరైనా వాడుకోవచ్చండి. ఇది మనకి ఎటువంటి చెడు పరిణామాలను చేయదండి. ఇది ఆహార వస్తువులే, ఆహార వస్తువుల్ని మందులాగా మార్చామండి. దయచేసి దీన్ని వాడుకోండి. ఇంకా ఎవరికైనా డౌట్స్ ఉంటే నాకు వాట్సాప్ చేయండి. నా నంబర్ కూడా ఈ వీడియోలో కింద పెడుతున్నానండి. దయచేసి వేరేలాగా అనుకోకుండా ఆహారపు ఔషధాలని మేము ఇంగ్లీష్ మెడిసిన్ వాడుతున్నాము, ఇది వాడచ్చా వాడదు, ఈ డౌట్స్ ఏం అవసరం లే. ఆహారపు వస్తువులనే మీకు ఇస్తున్నాము. మీరు ఏ మెడిసిన్స్ వాడుతున్నా ఇది వాడుకోవచ్చు. గోరువెచ్చని నీళ్ళు ఎక్కువ తీసుకోండి. గొంతులో తెమడలాగా ఉంది, నాకు గల్ల వస్తుంది, గొంతులో దగ్గులా లైట్గా దగ్గు వస్తుంది, వేరే లక్షణాలు, స్మెల్ పోయింది, టేస్ట్ పోయింది, ఇవన్నీ దీంతో రికవర్ అయిపోతాయండి. ఇంగ్లీష్ మెడిసిన్స్ ఏదైనా వాడుతుంటే వాటితో పాటు దీన్ని వాడండి. దాన్ని ఆపేసి ఇది వాడతాము, దీన్ని ఆపేసి అది వాడతాము వద్దు. రెండింటినీ కలిపి వాడుకుంటే మనకు వచ్చే నష్టం ఏం లేదు. హ్యాపీగా వాడుకోండి. దీని నుంచి తొందరగా రికవర్ అవుతారు, తొందరగా బయటపడండి. ముందు జాగ్రత్త చర్యలు తీసుకోండి. దాంతోపాటు మాస్క్ వాడడము, శానిటైజర్ వాడుకోవడము, సోషల్ డిస్టెన్స్ని మెయింటైన్ చేయడము, ఇవన్నీ వదలద్దండి. గవర్నమెంట్ ఏం చెప్పిందో అది వాడుకుంటూ దాంతోపాటు ఇది వాడుకోండి. మీకు ఎక్కువ డబ్బులు ఖర్చు పెట్టుకునే అవసరం లేకుండా మీ ప్రాణాలను మీరు ఈజీగా రక్షించుకోవడానికి మా వంతు సాయం మేము చేస్తున్నామండి. ఉంటానండి, నమస్కారం అండి.
SS Developers RAJAHMUNDRY, world's best facilitated venture started. Open flat, independent houses, villas, bungalows, education, recreation. SS Developers very spacious atmosphere. Our project amenities: club house, swimming pool, gym, indoor games, restaurant, lounge areas, library, RO plant, kids corridor. SS Developers 100% Vastu, 24/7 security with CC cameras. SS Developers, we make your dream comes true. Let's hurry, book your flats now. Contact SS Developers RAJAHMUNDRY. Visit at www.ssdevelopers.net.